దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని, దేవుడు దయతో సజీవుడైన రక్షకుడు మిమ్మల్ని ప్రేమించి ఆదరించి, ఏ దేశములో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా నా ప్రభు రక్షకుడు మిమ్మల్ని ప్రేమించి నడిపించి ప్రతి మార్గములో ఉంటున్నారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీరందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమ బిడ్డలారా, సహోదరులారా, మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. సహాయం దయచేయండి. ఏ దేశములో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా, సజీవుడ రక్షకుడా, సహాయం దయచేయండి. యెహోవా నా కాపరి ప్రభువా, మాకు ఏమి కలుగును అన్నావు తండ్రి. నాయనా, ప్రతి బిడ్డలను దర్శించండి, ఆత్మసారంగా నడిపించండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatari, Bahrain, Singapore, Malaysia, Israel, Saudi, America, ఏ ప్రాంతములో ఎక్కడ ఉన్నా తెలుగు ఆత్మీయులందరినీ ప్రేమించండి. నమ్ముని వాళ్ళు, నమ్మని వాళ్ళందరూ కూడా ప్రేమించండి. ప్రతి సంఘాలు దీవించండి. చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు ఆత్మసారంగా ప్రతి బిడ్డలు క్షేమంగా ఉన్నట్లుగా నీకు సహాయం దయచండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. ప్రతి సంఘంలో ప్రభా నైనా మరి క్రిస్మస్ వేడుకల్లోనూ ఎన్నో కార్యక్రమాలు మరి నాయన నిన్ను ఆరాధించే, నాయన నిన్ను స్తుతించి ఘనపరిచే మరి ఎన్నో కార్యక్రమాలు ప్రభా ప్రతి సంఘాలు ఉంటాయి. ఆత్మసారంగా నడిపించు. ఆయా కార్యక్రమం ద్వారా ప్రభా నాయన ఉల్లాసముతో, నాయన సంతోషగానముతో, ఆనంద తైలముతో నడిపించే గొప్ప లక్షణ దయచేయండి. ప్రతి సంఘాల కోసం పేరు పేరు ప్రార్థిస్తున్నా తండ్రి, సహాయం దయచేయండి, ఆశ్రయించండి. అలాగే రైతుల కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. జాబు ఉన్న వాళ్ళు, జాబు లేని వాళ్ళు, ప్రతి ఒక్కరును ప్రేమించి ఆత్మసారంగా అలా రాకపోకలంతా ప్రేమించు సాక్షిగా వాడుకండి. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్లో ఉన్న ప్రతి రోగిని స్వస్థపరచండి. యెహోవా నువ్వే నీ రోగములు స్వస్థపరిచినడు యెహోవా నేనే, నీ గాయములు మార్చెదను యెహోవా నేనే. నిన్ను చెయ్యి పట్టుకుని నీ కుడి హస్తముతో ఆదరించి ప్రేమించువాడు నీ తప్ప ఈ లోకంలో ఎవరు లేదని వాగ్దానం ఇచ్చే తండ్రి, ప్రతి రోగిని స్వస్థపరచండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో రోగి బాధపడుతున్నారో ఆ రోగిని స్వస్థపరిచి బాగు చేయమని, సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రైజులండి, అందరికి వందనాలు. ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం శాంతము గలవారు శ్రేష్ఠులు. ఎవరికండి? శాంతము గలవారు శ్రేష్ఠులు. శాంతముకు పొందలేని వారు. మరి అలాగే ఈ బైబిల్లో కొన్ని విషయం ఉంది. మనకి మనిషికి మనిషికి శాంతి లేదు, భద్రత లేదు, కష్టపడుతున్నాం. ఎక్కడున్నా కష్టజీవులే. మన కష్టంలోనూ మన ప్రభువు తోడుకుంటాడు. మనకు సమాధానం కావాలి, లేక శాంతి అని కావాలి. పాపం చేసిన వాడు ఎప్పుడు శాంతి ఉండదు. ఎందుకంటే ఈ బైబిల్లో ప్రతి ఒక్కరికి నీతి కొరకు దేవుడు కోరుకుంటున్నాడు. నా నీతిని నేను ఏం మాట్లాడుతున్నానో నీ నీతిని నాకు అనుగ్రహించు, నాకు కృతజ్ఞత చెల్లించు అని కొన్ని విషయాల్లో మనం ఉంటాం. దేవుడు భయము మరి కోరడు, భయం లేదు. దేవుడు అంటే భయం లేదు ఈ రోజుల్లో. మరి అదే మాటలు వెళ్ళిపోతామండి. రోమా 3:17 అండి. శాంతి మార్గమును వారు ఎరుగుదురు, శాంతి మార్గమును వారు ఎరుగుదురు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. శాంతి అందరికీ వెరుగుదురు కనుక దేవుడంటే భయం లేదు, భక్తి లేదు. ఎందుకనక దేవుని స్తుతించి ఆరాధించే వాళ్ళు మరి ఎంతమందో విశ్వాసం ఉండొచ్చు, ఉన్నారు, నడిపిస్తున్నారు. నా కష్టమైన సుఖమైన ఇబ్బంది అయినా ఇరుకైనా దేవుడితో సహవాసం భయపడి వాళ్ళు ఎక్కువ స్తుతించే ప్రార్థించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి శాంతిని ఉంటుంది, సమాధానం ఉంటుంది. దేవుడు మన అనుగ్రహించడు. నీతిని శాంతిని మన అనుగ్రహించాలి. నీతిని అనుగ్రహిస్తేనే శాంతిని మన హృదయంలో నెమ్మదిస్తుంది. మన ఎక్కడ ఉన్న దేవుని యందు మన భయం ఉండాలి. కుటుంబంలోనూ భయం ఉండాలి. మన పని చేసే విధానం బట్టి భయం ఉండాలి. దేవుడు ఉన్నాడు అన్ని పరిష్కారం అని భయం ఉండాలి. మన పాపము చేసేవారు ఏం చేస్తారండి? పాపం చేసినవాడు భయం పడరు, అలా ధైర్యముగా ఉంటారు. కానీ ఏదో రోజున భయం పుడుతుంది. ఆ భయం వచ్చినడే దేవుడు గుర్తొస్తాడు. అప్పుడే దేవుడు శాంతిని సమాధానం మన హృదయంలో నింపుదకు రావాలి. ప్రియబిడ్డలారా, ప్రతి నోరు మూయింబడినట్లు, సర్వలోకము దేవునికి శిక్షకు ప్రాప్తగునట్లు ధర్మశాస్త్రములు చెప్పుతున్న వాటన్నిటికీ ధర్మశాస్త్రములో కొని వారై చెప్పుతున్న ఎరుగుదురు. ధర్మశాస్త్రములు దేవుడు ధర్మశాస్త్రములుగా అందరి ప్రకారముగా చెప్తారు. పెద్దలు చెప్తారు ధర్మశాస్త్రములను. మనం దేవునికి అంటే శిక్ష పాత్రనట్లు దేవుని శిక్ష మనకు ఉంటుంది. నోరు అంచోంది, ప్రతి నోరు మూయనట్లు. మన నోరు బాగుంటే ఊరు బాగుంటుంది. నోరు బాగోలేదు ఏం చేస్తుందండి? ఊరు కూడా గందరగోళం అవుతుంది. అలాగే నీ నోరు అదుపు పెట్టుకున్నట్టే ఎడల నేను నాలికను నీకు సాకుతోను కత్తిరించకూడదు. మనం మన తిండి ఎలా తింటున్నామండి? సమాధానంగా మనం ఉండాలి. అలాగే మన నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి. ఎక్కడ మట్టి మనం తిండిపోతులుగా ఆ నోరు విడిచినట్లుగా మనం నోరు అదుపులో పెట్టుకోకపోతే దేవుడు నీకు శిక్ష పాత్రకున్నట్లు, అంటే శిక్ష తప్పదు. ఈ శిక్ష పోవాలంటే దేవుని యందు ధర్మశాస్త్ర ప్రకారంగా నడవాలని ఈ మూల వాక్యంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మన దేవునికి భయపడాలి. అదే రెండో మాటకు వెళ్దామండి. మనం మన వంకర త్రోవలు, వంకర త్రోవ అండి. చూడండి, నోరు అదుపులో ఏం చేస్తారంటే వాళ్ళు వంకర త్రోవలు ఉంటారు, అటు ఇటు మరి ఉంటారు. వాళ్ళకి కనిపించుటకి యెషయా పాత నిబంధనకి వెళ్ళిపోతామండి. యెషయా 59, శాంతి వర్ధనమును వారు ఎరుగుదురు, వారి నడతలలోనూ న్యాయమును కనబడుదురు, వారు తమ కోరకు వంకర త్రోవలకు కల్పించుకొని సున్నారు. న్యాయము ఈ రోజులో న్యాయము లేదు, నీతి లేదు, అన్ని నడతలు వంకర త్రోవలే. ఇక్కడ మాట అక్కడ మాట. ఈ త్రోవలో దేవుడి దృష్టికి వాళ్ళకి శిక్ష తప్పదు. దేవుని యందు భయభక్తి కలిగి నా నీతిని రాజ్యమును మొదట నెత్తికిని ఎడంటే నీ నీతిని అనుగ్రహించి ధర్మశాస్త్ర ప్రకారముగా నడుచుకోవాలని దేవుడు బైబిల్లో వాక్యం రాయబడింది. ప్రియబిడ్డలారా, మనము కూడా మరి నీతిని రాజ్యమును ఆయన ధర్మశాస్త్ర ప్రకారం నడవాలి. మన వంకర త్రోవలు నడితే అది శిక్ష తప్పదు. వాటిలో నడిచిన వాడు శాంతి నొందడు. వాడు ఎప్పుడు అలా నడిచిన వాడు శాంతి నొందడు. కావున న్యాయమును మాకు దూరముగా ఉన్నది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా న్యాయము జరగదే జరగదు, అది దూరముగా ఉంటుంది.
నీతి మమ్మల్ని కలిసి లేదు. ఈ రోజులో నీతి లేదు. నీతిగా మాట్లాడదామంటే ఈ రోజు నీతిని పక్కబెట్టేసి వంకర త్రోవలు నడుస్తున్నారు. ప్రియబిడ్డరా, ఈ బైబిల్లో ఉన్నది మాటలే సారం. ఈ బైబిల్ పరిశుద్ధ బైబిల్, అందరి కోసం ఈ బైబిల్లో ప్రతి లిఖింపబడ్డాయి. దేవుడి ధర్మశాస్త్రాల ప్రకారంగా లిఖింపబడ్డాయి. వెలుగు కొరకు మేము కనిపెట్టుకొస్తున్నాము కానీ చీకటి అని పాపిష్టును. వెలుగు కొరకు ఈ రోజుల్లో దేవుడు నీతిని, సూర్యుని రాజ్యమును, ఆయన నీతిని వెలుగు ప్రకాశించుకోవాలని దేవుడు మాట్లాడుతుంటే ఇక్కడ చీకటికే పాపిష్టును అంటే ప్రకారము కొరకు ఎదురు చూస్తున్నారు, చీకటి కోసం. ఈ చీకటికి పాపముల లోకములో ఉండిపోయి ఈ చీకటి కొరకు కొనబడతారు జనాలు ఈ రోజుల్లో. వాళ్ళకి శాంతికరం ఉండదు, శాంతిని సమాధానం ఉండదు. మన వెలుగు కొరకులు వెలుగు సంబంధములై వెలుగు ప్రకాశించడానికి ఈ లోకములో పాపము నలిగిపోయి ఉంది ఈ హృదయము. ఇది మనం శాంతి కావాలంటే ఏం చేయాలంటే మన హృదయములను మన ప్రయాసపడాలి. ప్రకారంగా ఎదురు చూస్తున్నారు కానీ అంధకారములను ఇక చూడండి, అంధకారములోయలో నడుస్తున్నాము, గోడ కొరకు గుడ్డు వారు వలె తడబులాడుతున్నారు, కన్నులు లేని వారునకు తరముడుతున్నారు, సద్య చీకటిలోనికి మధ్య కాలమునకు కాలుకు వారికి పడుతున్నారు. బహువుగాక బతుకుతున్న వారులుండి ఎక్కువ సచ్చిన వారికి వలె ఉన్నాము. మేమందరం అణిగినట్లు బంటు వాళ్ళకి కొబ్బరించుతున్నాము, గోవ వాళ్ళకి దుఃఖరముకు చేస్తున్నారు, న్యాయము కొరకు కాసుకొంటున్నారు కానీ అది లభించడం లేదు, ఎక్కడ లభించడం లేదు. దక్షిణ కొరకు ఆస్తున్నారు కానీ అది మాకు దూరముగా ఉన్నది. మేము చేసిన తిరుగుబాటు క్రియలకు నీ ఎదుటకు విస్తరించుతున్నది. పాపమును మా మీద సాక్ష్యముకు పలుకుచున్నది. మా తిరుగుబాటుకు క్రియలకు మాకు కలుపరుచున్నది, మా దోషములకు మాకు తెలియజేస్తున్నది. యెహోవాని విస్తరించుటకు మా దేవుని వెంటములకు వెరదీసుటకు బాంధకర మాటలకు విధికి వితింగా మాటములకు లభించినది. హృదయములో వేసించుకోనికి లహసత్యపు మాటలకు పలుకునియు. మనం సత్యమైన మాటలను పలుకున్న మాటలను మనం ఉండాలి. ఎలాగంటే సత్యమైన మాటలు, విస్తరించే మాటలు, కలిగి నడిపించే మాటలు, ఆయన ప్రకారం నడిపించే మార్గములు, ఆయన శాంతికరం కోరుతున్నాడు. మనం దేవుని ఎర్లను గువ్వమలే మనం దుఃఖిస్తున్నాం. గువ్వ చూడండి, గువ్వలు పామురేలు గువ్వలు అవి ములుగుతూనే ఉంటాయి. అలాగున్న చూడండి, ఇక్కడ మా మాట ఉందండి, గువ్వవలి గువ్వవలి దుఃఖింతను చేస్తున్నాము, న్యాయము కొరకు కాసుకున్నారు అది లభించడం లేదు. మనం నీతిని రాజ్యమునకు మనం ఉండాలి. దుఃఖిస్తున్నాం, మన పాపములు మునిగిపోయాం, శాంతి లేదు, సమాధానం లేదు, ధర్మశాస్త్రములు నడవలేకపోతున్నాం. అందుకనక మన దేవుని యందు విశ్వసించి మనం వెలుగు సంబంధులై ఉండాలి. చీకటిలో ఉంటున్నాం, ఆ చీకటికి నీతినికి కలుసుకోవటం లేదు. అంటే చీకటిలో ఉండిపోయాం, నీతిని మనం కలుసుకోవట్లేదు. నీతిని రాజ్యమును వెలుగు సంబంధులకై మనం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మే దేవుడి పేరట మనం చేస్తున్నాను. ప్రియ బిడ్డలారా, మనకు శాంతిని కావాలి. శాంతి కనుగలంటే మనం పొందాలంటే ఏం చేయాలి? ధర్మశాస్త్ర ప్రకారముగా నీతిని న్యాయమును ఆయన మొదట నెతికితే అప్పుడే ధర్మశాస్త్రముల గ్రంథములో రాయబడింది. ఈ బైబిల్లో ఉన్న మాట ప్రతి విషయములను ప్రతి ఒక్కరి కొరకు, ఈ భూలో ఉన్న ప్రతి పాపముల కొరకు ఈ బైబిల్లో లిఖింపబడ్డాయి, అందరి కొరకే. ప్రియ బిడ్డలారా, ఈ బైబిల్ సత్యమైన బైబిల్, సత్యమని మార్గమని ఆయన ప్రకాశించినాడు రాజ్యమునని. ముందు అది నెతితే దేవుడి నీ హృదయములో సమాధానం, శాంతిని, భద్రత, ఐక్యత ఆయన ఉంటావు. అప్పుడే మన వెలుగు సంబంధులుగా మనం ప్రకాశిస్తాం, పరలోక రాజ్యులుగా సాక్షులుగా మనం నిలబడతాం. ఇక్కడ నీతిని రాజ్యమును భూమిలోకి నెతితేనే పరలోక వెలుగు సంబంధాలుగా మనం ఉంటామని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుని కూడా నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను ప్రేమించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభా సహాయం తెచ్చిన ప్రభా, శాంతిని సమాధాన ఐక్యతలాగా ఎంతమందో బాధపడుతున్నారు ప్రభా. ఏ కుటుంబంలో ప్రభాన అయ్యా కరువు అయిపోయి ఉన్నారు ప్రభాన, అయ్యా భయమే లేదు ప్రభా దేవుడు అంటే ప్రభాన, అయ్యా గువ్వవాలి ప్రభా మూలుగిస్తున్నారు తండ్రినా. ఆ మూలుగులు ప్రభా నైనా అయ్యా ఆపి తండ్రినా నీ శాంతిని సమాధాన ప్రభా ఐక్యత ఉన్న ప్రభా వెలుగు సంబంధులాగా ప్రభా నడిపించండి నైనా. చీకటిలో పాపములు చేస్తున్నారు తండ్రి, ఆ పాపములు ప్రభా చేసిన ఎడల వాళ్ళు క్షమించి నీ పరిశుద్ధ రక్తముగా ధర్మశాస్త్ర ప్రకారం నడిపించి నీ సాక్షిగా నిలబెట్టుకోమని సహాయం అందించండి ప్రభా. నాయన ఏ దేశంలో ఏ ప్రాంతంలో అయ్యా మా సహోదరి సహోదరులను ప్రభా వాళ్ళందరి కుటుంబంలో క్షేమంగా ఉన్నట్లుగా ఈ క్రిస్మస్ వేడుకలు అనేక జనములు ప్రభా అయ్యా సహాయం ఇచ్చి ప్రభా శాంతిని కొరకు ప్రభా, సమాధానం కొరకు, వెలుగు సంబంధాల కొరకు ఆయన కనిపెట్టి ప్రభా వాళ్ళ కుటుంబంతో శాంతిని సమాధాన ఐక్యత ఇవ్వమని కృపలో బలపరుచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.